Hi friends, welcome to our channel jessyhansy. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. సో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేసినట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఉంటుంది, క్లిక్ చేయండి. నేను ఎప్పుడు వీడియోస్ అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ welcome to Christmas season. So Christmas అనగానే డిసెంబర్, డిసెంబర్ అనగానే క్రిస్మస్ కదా. సో డిసెంబర్లోకి ఎంటర్ అవుతున్నాము అంటేనే ఆ యొక్క సంబరాలు స్టార్ట్ అయిపోతాయి అన్నమాట. అందరూ ఫెస్టివల్ మోడ్లోకి వెళ్ళిపోతారు. సో ఎవరైనా బయటకు వెళ్ళినా ఎక్కడ చూసినా కూడా చర్చెస్ కానీ షాపింగ్ మాల్స్ కానీ ఎక్కడికి వెళ్ళినా కూడా ఫుల్ లైటింగ్స్తో, క్రిస్మస్ ట్రీస్తో, స్టార్స్తో అసలు కన్నుల పండగలాగా ఉంటుంది అనమాట. రకరకాలుగా డిఫరెంట్ డిఫరెంట్గా డెకరేషన్స్ అట్లాంటివి చేస్తూ ఉంటారు. సో అలాగే ఈరోజు మా చర్చ్లో Christmas carnival ఉందన్నమాట. సో దాంట్లో పార్టిసిపేట్ చేయడానికి అని చెప్పేసి చర్చ్కి వచ్చాము. సో ఇంకా ఈవినింగ్ ప్రోగ్రామ్ అనేది స్టార్ట్ అవుతుంది. సో Christmas carnival అనగానే ఇదేంటంటే రోడ్ షో లాగా చేస్తున్నారనమాట. ఎందుకంటే ఒకప్పుడు పూర్వం జీసస్ పుట్టినప్పుడు ఏంటంటే రోడ్ ట్రాన్స్పోర్ట్స్ ఇట్లాంటివి ఏమీ లేవు కదా. సో అక్కడ వాళ్ళు ట్రావెల్ చేయాలి ఎక్కడికైనా అంటే గాడిదల పైన, గుర్రాల పైన, ఈ విధంగా ఒంటెల పైన ట్రావెల్ చేసేవాళ్ళు కొన్ని డేస్ అనమాట. అది 2-3 డేస్ కావచ్చు, 1 వీక్ కావచ్చు, ఎక్కడికి వెళ్ళాలన్నా ఇలాంటి వాటిపైనే వాళ్ళు ట్రావెల్ చేసేవాళ్ళు అనమాట. సో ఇంకా అదే లుక్ క్రియేట్ చేయాలి, జనాలకి తెలియాలి అలా అసలు ఎలా ఉండేది ఏంటి అని చెప్పేసి వాళ్ళకి కళ్ళకు కట్టినట్టుగా కనిపించాలి అన్న ఉద్దేశంతో మా చర్చ్ వాళ్ళు కూడా ఆ విధంగా ప్లాన్ చేశారనమాట. సో ఇంకా వీళ్ళు వచ్చేసి తూర్పు దేశపు ముగ్గురు జ్ఞానులు అనమాట. తూర్పు దేశపు జ్ఞానులు, వైజ్ మెన్. సో వీళ్ళు ముగ్గురు కూడా ఆకాశంలో ఒక కొత్త స్టార్ పుట్టడం చూసి దానిపైన రీసెర్చ్లు చేసి కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత ఇంకా ఒక రాజు పుట్టాడు, ఆయన్ని చూడాలి మనము అని చెప్పేసి ఇంకా వీళ్ళు ముగ్గురు బయలుదేరుతారనమాట. సో ఆ స్టార్ ఎక్కడి వరకు దారి చూపిస్తుందో ఆ స్టార్ని చూస్తూ ఈ విధంగా క్యామెల్స్ పైన వాళ్ళ ట్రావెల్ అనేది స్టార్ట్ చేస్తారు. సో అలాగే ఇప్పుడు ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ఈ జనరేషన్ పిల్లలకి తెలియకపోవచ్చు చాలామందికి. సో అందుకని అందరూ చూసేలా, అందరికీ అర్థమయ్యేలాగా క్రిస్మస్ మెసేజ్ అనేది ఉండాలి అన్నట్టుగా ఇట్లా ప్లాన్ చేశారనమాట. సో వీళ్ళు ముగ్గురు కూడా ఆకాశంలో చుక్కను చూసి ఆ చుక్క ఎక్కడి వరకు తీసుకెళ్తే అక్కడి వరకు ట్రావెల్ చేయాలన్నమాట. సో అట్లా అంటే ఆ పూర్వకాలం అట్లా చేశారనమాట జీసస్ పుట్టినప్పుడు. సో ఆ చుక్క చూపించే దారి ప్రకారంగా వీళ్ళ ట్రావెల్ అనేది ఇట్లా స్టార్ట్ అవుతుంది. సో ఆ స్టార్ ఎక్కడైతే స్టాప్ అవుతుందో అక్కడికి వెళ్తారనమాట. సో అక్కడికి వెళ్ళినప్పుడు అక్కడే జీసస్ పుట్టాడు అదే దేశంలో అని చెప్పేసి వీళ్ళకి కన్ఫర్మేషన్ వస్తుంది అనమాట. సో వీళ్ళ ట్రావెల్ అయితే స్టార్ట్ అయింది. సో వీళ్ళతో పాటు మనం కూడా ట్రావెల్ చేయాలన్నమాట వెనకాల. సో మంచిగా జీసస్ సాంగ్స్ పాడుకుంటూ ఎంజాయ్ చేస్తూ చేయాలి. సో బైబిల్లో కూడా ఉందన్నమాట, ఆటలు పాటలతో నాట్యం ఆడుతూ నన్ను స్తుతించండి అన్నట్టుగా ఉంటుంది అనమాట. సో చాలామంది దీన్ని మిస్యూజ్ చేయడము, లేదంటే వేరేలాగా మాట్లాడడం ఇలాంటివి చేస్తూ ఉంటారు. ఎందుకంటే నేను రీసెంట్గా కొన్ని వీడియోస్ చూశాను అనమాట. క్రిస్మస్ అనగానే అల్లర్లు ఆటపాటలతో కూడిన చిల్లర గంతులు వేస్తారు అని చెప్పేసి. సో చిల్లర గంతులు వేయడం అంటే సినిమా పాటలు పెట్టుకొని వాటిపైన ఎవ్వరు డ్యాన్సులు చేయరండి. జీసస్ పాటల పైన మాత్రమే డ్యాన్స్లు అంటే ఏదో చిన్న చిన్న స్టెప్పులు వేస్తూ ఆ విధంగా దేవునికి మహిమకరంగా ఉండాలి, ప్రజలందరికీ ఆయన పుట్టాడన్న విషయం తెలియాలి అన్న ఉద్దేశంతో ఈ విధంగా రోడ్ షో అనేది అరేంజ్ చేశారు. అంతేగాని చాలామంది ఇదేంటో న్యూసెన్స్ లాగా చూడడము అట్లా కూడా చూసేవాళ్ళు చాలామంది ఉన్నారు, నేను చూశాను, అందుకే చెప్తున్నాను అనమాట. సో క్రిస్మస్ అనగానే అల్లరి ఆటపాటలతో కూడింది అయితే కాదు. సో అదొక ఫెస్టివల్ లాగానే సెలబ్రేట్ చేసుకోవాలి అని చెప్పేసి అనుకుంటారు అనమాట. సో ఇంకా ట్రావెలింగ్ అయితే స్టార్ట్ అయింది. దీంట్లో మీరు స్పెషల్గా చూస్తే మీకు ఇప్పుడు జ్ఞానులు చూసారు కదా, ఒకటి పాక ఉంటుంది, అక్కడ ఏంజల్, తర్వాత గొల్లలు. సో జీసస్ని విజిట్ చేయడానికి వచ్చిన వాళ్ళు ఎవరెవరు ఉంటారో వాళ్ళందరూ కూడా ట్రక్లో అట్లా ప్లాన్ చేశారనమాట చూడ్డానికి. సో దాని వెనకాల మనం చర్చ్ మెంబర్స్ అందరూ కూడా ఆ విధంగా ట్రావెల్ చేస్తూ వెళ్తారు. సో చూస్తూ ఉండండి, నేను మళ్ళీ కలుస్తాను.
Merry Christmas! Happy Happy Christmas! Merry Merry Christmas! Merry Merry Christmas! Happy Happy Christmas! Happy Christmas! Merry Christmas! Merry Christmas! Happy Christmas! जय बोलो यीशु मसीह के! जय बोलो यीशु मसीह के! जय बोलो आने वाले यीशु मसीह के!
భుజం మీద రాజ్యభారముండును. ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త అధిపతి అని ఆయన పేరు.
భుజం మీద రాజ్యభారముండును. ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త అధిపతి అని ఆయన పేరు.
చూసారు కదండి, Christmas carnival సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిపోయిందనమాట. సో ఎవరికి ఎలాంటి ప్రాబ్లం కాకుండా, ఎవరికి ఎలాంటి ఇబ్బందులు కలగకుండా, ట్రాఫిక్కి ప్రాబ్లం అవ్వకుండా, రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అన్నీ ఫాలో అవుతూ, ట్రాఫిక్ రూల్స్ అన్నీ ఫాలో అవుతూ సక్సెస్ఫుల్గా అయితే కంప్లీట్ అయింది. సో ఇది ఇవాళ వీడియో. I hope మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. Till then stay safe, stay healthy, bye.